మంత్రాలయం నియోజకవర్గం కౌతాళ మండలంలోని పలు గ్రామాల్లో ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేందర్ రెడ్డి టీడీపీ సీనియర్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు ఎమ్మెల్యే అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు చంద్రబాబు నాయుడు గారిది ఎన్డిఏ కూటమిది అంతే కాకుండా మన యొక్క అసెంబ్లీ సమావేశాలు కూడా ఎక్కడో హైదరాబాద్ లో జరుపుకోవడం ఏంటిది సిగ్గుచేటు మన రాష్ట్రంలోనే మన అసెంబ్లీలో మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలని అసెంబ్లీని తాత్కాలిక అసెంబ్లీని కట్టిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది అంతే ఒక వ్యక్తికి ఓటేస్తున్నారు మన నియోజకవర్గం కానీ మన గ్రామం కానీ ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే ఎక్కడ జరగలే ఈ వైఎస్ఆర్ సిపి ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని దోస్తే మన మంత్రాలయంలో ప్రతి మండలంలో ఒక నాయకుడిని పెట్టుకొని ఎక్కడైతే ఫ్లాట్లు ఉన్నాయి ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో ఎక్కడైతే పొలాలు ఉన్నాయో అన్ని కబ్జాలు చేస్తూ వస్తున్నారు తాగడానికి గ్రామాల్లో నీళ్లు ఉండవు కానీ మందు మాత్రం వైఎస్ఆర్సిపి నాయకులు మందు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి మన మండలంలోనే తుంగభద్ర నదిలో ఉండేటువంటి ఉసుకని కోట్లాది కోట్లో అమ్మి కుప్పేసుకున్న ఘనత ఈ వైఎస్ఆర్సిపి నాయకులది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు తిన్నదంతా కక్కించే బాధ్యత కూడా గారు ఈ నేనుంటా ఖచ్చితంగా వాళ్ళని కక్కిచ్చేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నా ఎక్కడైతే కబ్జాలు చేశారో సర్వే నెంబర్లతో సహా ఏ ఫ్లాట్ నెంబర్ తో సహా మా దగ్గర లిస్ట్ ఉంది ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నా ఎక్కడైతే కబ్జా చేశారో మళ్ళీ అక్కడ వచ్చి వాళ్ళు వాళ్ళే మనకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటున్నారు ఎవరికి భయపడాల్సిన పనులే ఇన్ని రోజులు మోచే కింది నీళ్ళు తాగినాం ఈ రోజు మనకి స్వాతంత్రం వస్తుంది మనకు మనం అధికారం లేకొస్తున్నాం గతంలో చిన్న గుడిసెకు నూట యాభై రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు తీసుకుంటే గతంలో ఆరు వందల యాభై రూపాయలు ఉన్నాయి గ్యాస్ సిలిండర్ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రోజు పదమూడు వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ అయింది ఆ రోజు ఇసుక పదహైదు వందల రూపాయలు పెడితే ఒక ట్రాక్టర్ ఇసుకు వచ్చే ఇసుక ఈ రోజు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు పెడితే కూడా రాని పరిస్థితి డీజిల్ అయితే మన తెలుగుదేశం ప్రభుత్వం హయంలో అరవై రూపాయలు డీజిల్ తీర్చడానికి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాడు వాళ్ళలాగా మాయా మాటలు చెప్పి నేను తప్పించుకునే రకం కాదు అవకాశం ఇచ్చే గ్రామ తలరాతలు మార్చే నాయకుడిగా శివస్థాయిలో ఉండిపోతా మీకు అందరికి తెలియజేసుకుంటున్నా ఇప్పుడు మన అందరి అభిమాన నాయకులు ఎన్ రాఘవేంద్ర రెడ్డిని గారి ప్రశ్నించాల్సిన కోరుతున్నాను కౌతాళం మండలం నాయకులకు తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి అన్న గారిని ఎరిగిరి తెలుగుదేశం పార్టీ అలాగే కౌతల మండలం తెలుగుదేశం పార్టీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య నాయకులు చెన్నబసప్పన్న గారికి క్లస్టర్ ఇన్ఛార్జీలు వెంకటపత్రరాజన్న గారికి అరవప్ప గౌడ్ గారికి గారికి టిప్పు సుల్తానన్న గారికి బీజేపీ నాయకులు రామకృష్ణ గారికి అంబులెన్స్ సైడ్ ఇవ్వండి అన్న